మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
మీడియా మిత్రులందరికీ నమస్తే. వరు ఒకసారి చాలా ఎమోషనల్ పర్సన్ వరు. నేను క్రాక్ చేసేటప్పుడు జయమ్మ క్యారెక్టర్ నేను చిన్నప్పటి నుంచి విన్న క్యారెక్టర్ అది. ఎలా ఉంటుంది అంటే, తర్వాత వరు చేసిన తర్వాత జయమ్మ అసలు ఇలా ఉంటుందా అని చెప్పి మొత్తం ప్రకాశం డిస్టిక్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయారు. అంటే వరు గురించి నేను చాలా చెప్పాలి, కానీ టైం తక్కువ ఉంది కాబట్టి రెండే విషయాలు చెప్తా. క్రాక్లో నేను ఒక థియేటర్లో ఒక సీన్ చేస్తున్నాం, జయమ్మని చంపేసే సీను. మన జీకే విష్ణు కెమెరామెన్, మేమిద్దరం క్రాక్ అప్పుడు వరు ఒక చిన్న ఎక్స్ప్రెషన్ ఉంది, లాస్ట్ నీకు ఇప్పటివరకు నీకు తెలియదు నేను చంపబోతుంది అని ఒక షాట్ పెట్టాను. అంటే సార్ రైట్ ఫోకస్ పెట్టుకోండి సార్, రైట్ ఐకే అంది. ఏంటి రైట్ ఐకే? రెడీ ఓకే విష్ణు చూసుకో అన్న. సార్ రైట్ ఐకి ఫోకస్ పెట్టాడు, కరెక్ట్గా టైమింగ్లో అలా టీయర్స్ అలా వస్తున్నాయి. షాక్ అయిపోయాను నేను. అంటే ఒక ఎక్స్ట్రాడినరీ. నాకు తర్వాత మహానటి ఇవన్నీ చూస్తే ఒక సావిత్రి గారు, ఒక ఊర్వశి శారద గారు ఎంత మంచి ఆర్టిస్టో అంత మంచి ఆర్టిస్ట్ వారు. బాలయ్య బాబు తోటి వీరసింహారెడ్డి చేస్తున్నప్పుడు భానుమతి క్యారెక్టరు ఒక ఒక సీన్ ఉంది, టోటల్ సీను. నేను రెండు రోజులు రెండు రోజులు పట్టిద్దేమో, లేదంటే ఒక టూ అండ్ హాఫ్ డే పట్టిద్దేమో అని మా కో డైరెక్టర్కి ప్లాన్ చేసి చెప్పాను. ఈ సీన్ చాలా ఇంపార్టెంట్, చెల్లెలు రివర్స్ అవుతుంది అన్న మీద. ఆల్మోస్ట్ ఒక నాలుగు పేజీలు ఉన్నాయి డైలాగులు. సరే అని చెప్పి మార్నింగ్ వచ్చి రెండున్నర రోజు ప్లాన్ చేసాం రామోజీ ఫిలిం సిటీలో. Balayya Babu combination, crowd full. Sir ఎవరికి నేను రెండు రోజుల నుంచి చెప్తున్నా, డైలాగులు ఇచ్చేసి చూసుకోవరు, ఇది చాలా ఇంపార్టెంట్ సీన్ అని. మీరు నమ్మరు, సింగిల్ షాట్లో చేసింది. సి కెమెరాలు రన్ అవుతున్నాయి, సింగిల్ షాట్ నేను కట్ చేసుకున్న సీను మార్నింగ్ నైన్ థర్టీ టెన్కి స్టార్ట్ చేసి బ్రేక్ అయిపోయింది. షాక్ నేను. అంటే జస్ట్ త్రీ అవర్స్లో సీన్ అయిపోయింది. అది కూడా సింగిల్ షాట్కి నేను రెండు మూడు సార్లు రిహార్సల్ చేసుకొని తర్వాత చేశాను. ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్టు బాలయ్య బాబు గారు. ఆ షాట్ అయిన తర్వాత జనం అంతా క్లాప్స్ కొడుతున్నారు. బాలయ్య బాబు గారు చెప్పారు, ఊర్వశి శారద గారిని చూసినట్టుంది నాకు అని. సో అంత మంచి ఆర్టిస్టు తను. తర్వాత ఇలా నన్ను నేను ప్రతి సినిమా ఇప్పుడు జాట్లో కూడా తనే అనుకున్నా ఫస్ట్ తెలుగులో చేసేటప్పుడు. తర్వాత హిందీకి వెళ్ళినప్పుడు సరేలే ఇంకా అని అప్పుడు వరు నాతోటి ఒక రెండు రోజులు మాట్లాడలేదు, నాకు ఇవ్వలేదని.
సో అంటే నేను ప్రతి సి- చేసే సినిమాలోనూ ఒక ఫిమేల్ క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్గా రాసుకోవటం అలవాటైంది. ఇప్పుడు నేను చేసే సినిమాలో కూడా చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్ రాసుకున్నా. బట్ చూద్దాం అది ఎవరు చేస్తారు. ఏ తర్వాత నాకు ఒకరోజు వచ్చి ఆఫీస్లో నేను చాలా హడావుడిగా ఉంటే వచ్చి, సార్ కలవాలి కలవాలి ఏంటి ఏంటి అంటే కథ చెప్పాలి మీకు అని. సరే వరు రా అని చెప్తే, నేను వరు వచ్చి కథ చెప్తుంది అంటే నేను ఏం చెప్తుంది అసలు అని నేను one and half hour two hours stun అయిపోయాను కథ విన్న తర్వాత. ఎక్స్ట్రాడినరీగా చేసింది స్క్రిప్ట్ని. షాక్ నేను. రేపొద్దున మీరు థియేటర్లో చూసి ఇదే ఫీల్ అవుతారు, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. Extraordinary screen play, extraordinary twist ఉంది అండ్ మంచి ఎమోషన్స్ ఉన్నాయి. ప్రతి అంటే ప్రతి తల్లిదండ్రులు చూడాల్సిన ఒక మంచి సినిమా ఇది. నేను ఎక్కువ రివీల్ చేయకూడదు, ఎందుకంటే అంత ఎమోషనల్ కంటెంట్ ఉంది. అండ్ నాకు కథ చెప్తున్నప్పుడే ఎవరు ట్వంటీ ఎయిట్ డేస్లో తీసిందని చెప్తున్నారు కదా, తీసేస్తుంది, ఎందుకంటే అంత క్లారిటీతో చెప్పింది, షార్ట్స్తో సహా. ఎక్స్ట్రాడినరీ వరు, ఆల్ the very best నీకు. అండ్ డెఫినెట్గా నువ్వు యాజ్ ఆర్టిస్ట్గా నువ్వు ఇంకా ఆల్రెడీ ప్రూవ్డ్ అది. డైరెక్టర్గా కూడా ఎక్స్ట్రాడినరీ డైరెక్టర్గా నువ్వు అంటే ఇందాక నేను ట్రైలర్ చూసినప్పుడు నువ్వు ఏదైతే చెప్పావో దాన్ని మించి తీసావు, సూపర్. అండ్ పూజ గారు, మీకు ఆల్ the very best అండి. మీ డెబ్యూ ప్రొడ్యూసర్గా అలానే డైరెక్టర్గా వరు, ఆ, తర్వాత సాయి కృష్ణ బ్రదర్, నేను ఇప్పుడే నేను కలవటం, మీ గురించి వింటా ఉన్నా చూస్తా ఉన్నా, ఒక మంచి మీరు బన్నీ వాసు గారు మీరంతా ఒక గోల్డెన్ హ్యాండ్స్ అయిపోయారు. అండ్ ఇందాకే చెప్తున్నారు తొమ్మిది మంది డైరెక్టర్లు అని, సూపర్ సూపర్. అండ్ మీ అందరికీ ఆల్ the very best చెప్తూ, సరస్వతి మార్చ్ సిక్స్త్ రిలీజ్ అవుతుంది, తప్పకుండా చూడండి, చాలా మంచి సినిమా. మళ్ళీ ఆ రోజు వరు డెఫినెట్గా వచ్చి మాట్లాడతారు సినిమా గురించి. Okay, thank you.
Thank you Gopi గారు, thank you so much for coming and launching the trailer. So thank you so much. Me combination మళ్ళీ మళ్ళీ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, వరు గారిది అండ్ యువర్స్. అండ్ ఎస్, మనకి ఇందాక కొంచెం ట్రైలర్ ప్లే అవుతున్నప్పుడు కాస్త డిస్టర్బెన్స్ ఉండింది కదా, మళ్ళీ మనం ట్రైలర్ని చూద్దాము ఒకసారి. And once again we have a Q and A session. Pooja గారు, ప్లీజ్ స్టే బ్యాక్.